నమస్తే అండి. ఈరోజు మనం ఖమ్మం జిల్లా డీలర్లు మొత్తాన్ని మన Ravi Hybrid Seeds వాళ్ళది Venky6268 అనే రకాన్ని చూపిద్దామని తీసుకొచ్చాము. ఇప్పుడు మనతో పాటు లక్ష్మీ సీడ్స్ కళ్యాణ్ రావు గారు ఉన్నారు. సార్, మీ పేరండి?
కళ్యాణ్ రావు నా పేరు.
షాప్ పేరండి?
Sri Lakshmi Seeds and Pesticides, Khammam.
Khammam Burmashal road.
అవును.
ఇప్పుడు ఇది Venky6268 చూశారు కదా సార్, ఎట్లా అనిపించింది సార్ మీకు?
అవునండి. బాగుందండి, బాగుంది. ఈరోజు Ravi Hybrid Seeds వారి వెంకీ క్షేత్ర ప్రదర్శనకు రావడం జరిగింది. వెరైటీ చాలా బాగుంది. తాలుగాయల శాతం చాలా తక్కువ ఉంది. కాపు దగ్గర దగ్గర ఉంది.
క్రాప్ సెట్టింగ్
తర్వాత ఈ సంవత్సరం చూసుకుంటే ఇలాంటి వెరైటీని నేను ఇలాంటి రకాన్ని ఎక్కడా చూడలేదు.
సార్.
చాలా బాగుంది. ఈ సంవత్సరం ఉన్న పరిస్థితుల్లో ఇంత గ్రీనరీ, ఇప్పటికీ ఇంత గ్రీనరీ ఉందంటే చాలా గొప్ప విషయం. ఫార్మర్ ఎక్స్పెక్టేషన్ 30 నుంచి 35 క్వింటాలు వచ్చింది అంటున్నారు. వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. వెరైటీ చాలా బాగుంది.
సార్, మీ పేరు సార్?
నా పేరు వెంకటరెడ్డి అండి.
వెంకటరెడ్డి గారు, ఎక్కడి నుంచి సార్?
డోర్నకల్ నుంచి వచ్చామండి.
డోర్నకల్. షాప్ పేరు సార్?
Rythu Mitra agro chemicals.
Rythu Mitra agro chemicals. ఇప్పుడు ఈ రకం చూశారు కదా సార్, ఎట్లా అనిపించింది సార్?
అవును సార్, చాలా బాగుందండి. ఈ టైంలో కూడా ఈ తోట కలర్ కూడా బాగుంది, కాయ సైజు కూడా మంచిగా ఉంది. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే తాలు బాగా అవుతుంది. దీంట్లో తాలు శాతం కూడా చాలా తక్కువ ఉంది.
ఇది వచ్చేసి ఆగస్టు 20 వేశారు సార్ ఇది.
ఓకే, చాలా బాగుందండి. ఇదైతే రైతులు మంచిగా ధైర్యంగా వేసుకోవచ్చు ఇప్పుడున్న పరిస్థితులు అయితే.
ఓకే, ఓకేనా సార్. మీ పేరండి?
నా పేరు మచ్చ ప్రకాశ్రావు, డోర్నకల్ మండలం, ఉయ్యాలవాడ గ్రామం.
షాప్ పేరండి?
షాప్ పేరు Ganesh Sri.
Ganesh Sri shop, seeds and pesticides. Okay, ఇప్పుడు ఈ Venky6268 రకం చూసారు కదా సార్, ఎట్లా అనిపించింది సార్ ఇది?
బాగుంది ఈ రకం. పైదాకా పూత పిండి ఉంది. ఈ తెగుళ్ళు కూడా ఏమి లేవు దీనికి. మంచిగా కాసింది తోట. రైతులు ధైర్యంగా వేసుకోవచ్చు.
ఓకే ఓకే.
బాగుంది.
బాబండి.
రాంబాబు గారు, మీది ఎక్కడండి?
మాది చిన్న గోపతి అండి.
చిన్న గోపతి నర్సరీ.
నర్సరీ అండి మాది. ఈ చేను బాగుందండి. ఇది పై దాకా చక్కటి కాపు వచ్చింది. కాయ సైజు కూడా సన్న రకం అండి. మచ్చ కూడా లేదండి. పూత పిందె బాగుంది. రైతు ధైర్యంతో వేసుకోవచ్చండి. ఓకే.
అన్న, మీ పేరన్న?
రాంబాబు అన్న.
ఎక్కడ షాప్ ఎక్కడండి?
శ్రీ భూమిక ఎంటర్ప్రైజ్, చిమ్మపొడి.
చిమ్మపొడి. ఇది ఇప్పుడు ఈ రకం చూసారు కదా సార్, ఎట్లా అనిపించింది?
ఈ వెరైటీ బాగుందండి. ఇది దగ్గర కాపు ఉంది, బాగా కాపు కూడా బాగుంది. చీడపీడలు కూడా పెద్దగా తట్టుకున్నది బాగానే. ఇంత నల్లిలో కూడా ఎంత వచ్చిందంటే వెరైటీ మంచి వెరైటీ అయితే.
కాయ బార్ వచ్చేసి 8, 8.5 ఉందండి. ఇంకా 9 ఉంది.
9.
సైజు బాగుందండి.
మినిమం 4 అంగుళాలు, 3 నుంచి 4.
9 ఉందండి.
ఉమ్.
సార్, మీ పేరు సార్?
దొంతు నాగేశ్వరరావు, చెమ్మపూడి, రఘునాథపాలెం మండలం.
నాగేశ్వరరావు గారు. షాప్ పేరండి? షాప్ పేరు?
శ్రీ వెంకటేశ్వర agro chemicals, Raghunathapalem మండలం, చెమ్మపూడి గ్రామం.
Raghunathapalem, చెమ్మపూడిలో. సార్, ఇది ఎట్లా అనిపించింది సార్ మీకు?
బాగున్న వాటిలో మనం బాగుంది. కాయ పొడవు ఉంది, గింజ గట్టిదనం బాగా అనిపిస్తుంది. ఎదుగుదల పై దనక దగ్గర కనుపు.
అంటే చెట్టు ఎత్తు పెరిగితే చిక్కదనం ఉండదు అంటారు కదా?
మరి ఇది అయితే మంచిగానే కానొస్తుంది కానీ మరి అనుకుంది వేరు, ఇక్కడ జరిగింది వేరు.
అదే. ఓకే.
సైజు 4 అంగుళాలు అనుకుంది, గట్టిగా కానొస్తుంది.
ఓకే. Okay sir.
నా పేరు శ్రీ మోహన్ రావు అండి. నా పేరు శ్రీరామ్ ఏజెన్సీస్, జాస్తిపల్లి నర్సరీ.
మోహన్ రావు గారు. షాప్ పేరండి? ఎక్కడ సార్? జాస్తిపల్లి. ఇప్పుడు ఈ రకం చూశారు కదా సార్, ఎట్లా అనిపించింది?
పర్వాలేదండి, పర్వాలేదు. గ్రోత్ కూడా మంచిగానే వచ్చింది, చెట్టు కూడా సాయిల్ కూడా పర్ఫెక్ట్గా ఉంది అనిపిస్తుంది. అయితే ఇంకా మాకు ఇంకా గ్రీనిష్ ఇంకా మంచిగా కనపడలే కానీ ఇప్పుడు చాలా రోజులు అవుతుంది నీళ్ళు కట్టక.
కాయ అంటే కాయ కటింగ్ చేద్దామని రైతు ఎండబెట్టారండి. ఆగస్టు 20న వేసారంట ఇది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొయ్యలేదు, అందుకని కోద్దామని ఓడబెట్టారు ఇది.
ఓకే ఓకే అండి, పర్వాలేదు. ఫస్ట్ క్రాప్ అండి ఇది?
ఫస్ట్ కటింగ్ అదండి.
Okay okay.
మీ షాప్ ఏనా?
నర్సరీ, మిర్చి నర్సరీ.
చెప్పండి ఎక్కడ అయింది అనేది, మీ పేరు?
మాది Timmaravupeta, Sai Ganesh nursery.
Okay. Okay.
Variety చాలా బాగుంది, కాయ బారుంది, మంచి బెస్ట్ క్వాలిటీ అనిపిస్తుంది. దగ్గర కాపు వేసుకోదగ్గ వెరైటీ. కాకపోతే కొంచెం దూరం పెడితే ఇంకా చాలా బాగుండేది. 40-40 పెడితే చాలా బాగుండేది.
ఓకే అండి.
సరేనన్న, అగ్రో రైతు సేవా కేంద్రం, బజ్జాతండ.
ఓకే.
వెరైటీ చాలా బాగుంది, ఎదుగుదల కూడా ఉంది. 4.5 నుంచి 5 ఫీట్లు. ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తే మాత్రం 25-30 క్వింటాలు ఆల్రెడీ కాసి ఉంది. దాని తర్వాత దీన్ని మంచిగా చేసుకుంటే ఇంకా 5 నుంచి 10 క్వింటాలు వస్తుంది. అంటే 40 క్వింటాలు యావరేజ్గా వస్తుంది ఇది. దాని తర్వాత గ్రోత్ ఉంది, గ్రీనిష్ ఉంది, ఫ్లవర్ కూడా యథావిధిగా ఉంది. ఎక్కడ గుబ్బ చెట్టు చూద్దామన్నా లేదు. దాని తర్వాత తాలుగాయ శాతం కూడా చాలా తక్కువ ఉంది. తాలుకాయ శాతం చాలా తక్కువ ఉంది, కాయ బారుంది. వేసుకోదగ్గ వెరైటీ. వెరైటీ చాలా బాగుందండి. మేము కూడా రైతులకు చాలా విధంగా చెప్పి ప్రమోట్ చేస్తాము. ఫీల్డ్ అయితే ఇది చాలా బాగుంది.
ఓకే అండి.
Okay, thank you.
అన్న చెప్తారు. అన్న మీదన్న? అన్న మీ పేరన్న?
గణేష్ అన్న.
గణేష్ గారు. మీ షాప్ పేరు?
Raghunathapalem Shri Veerabhadra agro agencies.
Okay. ఇప్పుడు మీరు Ravi Hybrid Seeds అమ్ముతారు కదా, మీ దగ్గర దొరుకుతాయి కదా?
అమ్ముతాం అన్న.
ఇప్పుడు ఈ రకం చూసారు కదా సార్, ఎట్లా అనిపించింది?
బ్రహ్మాండంగా ఉందండి. చిక్కటి కాపు, దగ్గర దగ్గర కాపు, తోట కూడా బాగుంది, గ్రోత్ మీద ఉంది, దిగుబడి కూడా మంచిగా ఉంది. కాయ తాలు శాతం చాలా తక్కువ ఉంది.
అంటే ఇది మన ఖమ్మం మార్కెట్కి వర్కౌట్ అవుద్ది అంటారా?
బ్రహ్మాండంగా అవుద్దండి.
Okay.
Okay.
Chandu.
Okay. Shop పేరు?
సీతారామ, మాది ఇల్లందండి.
ఇల్లందు సీతారామ. సార్, ఈ రకం చూసారు కదా సార్, ఎట్లా అనిపించింది సార్?
ఓకే, బాగుందండి. మా రకం వచ్చేసి చిక్కటి కాపు అండి. చిక్కటి కాపు. ఓకే, రైతు అయితే వేసుకోవచ్చండి.
నా పేరు సుందర్.
సుందర్ గారు.
మాది లక్ష్మీపల్లి, తిరుమలపాలెం మండలం. మాది సుందర్ సీడ్స్ షాప్ నాది.
ఓకే.
బాగుంది, తోట అయితే బాగుంది. ఎకరానికి 25 నుంచి 30 క్వింటాల దాకా వస్తుందండి.
ఓకే.
బాగుంది తోట అయితే.
ఇందులో మీకు ఏం నచ్చిందంటారు?
ఈ మా ఖమ్మం మార్కెట్ నడుస్తుందండి సన్నకాయ.
ఓకే.
బాగుంది, కలర్ కూడా బాగుంది.
ఓకే.
కాయ కలర్ బాగుంది.
ఓకే, ఓకే అండి. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీ పేరు?
నా పేరు Nageswararao, Erlapudi, Venkata Sai fertilizers seeds and pesticide.
Okay.
ఈ రకం 6268 రవి వాళ్ళది బాగుంది. దగ్గర కాపు, దగ్గర కనుపు, ప్లస్ కాయలో కూడా గింజ శాతం ఎక్కువ ఉంది బాగా. కొసదనగా గింజ కూడా బాగుంది.
ఓకే.
ఈ రకం మంచిగా అనిపించింది. మంచి రైతు వారీగా వేసుకోవచ్చు మంచిగా.
Okay sir, thank you sir.
Thank you sir.
అన్న, మీ పేరు?
నా పేరు సామ్రాట్ అండి.
సామ్రాట్ గారు.
శ్రీ సహస్ర ఎంటర్ప్రైజెస్, మాణిక్యారం.
ఓకే.
ఈ రవి సీడ్ వాళ్ళది 6268 చాలా బాగుందండి. ఈ ఇయర్ కూడా ఇంత మంచిగా కాసిందంటే రైతులకు మంచిగా ఇచ్చుకోవచ్చు ఇది.
ఓకే.
బాగుందండి క్రాప్.
ఓకే అండి.
నా పేరు Venkateswarlu, Shri Srinivasa agro chemicals, Chimmapudi.
Chimmapudi, okay. ఇప్పుడు దీంట్లో మీకు మంచిగా ఏమనిపించింది సార్ ఇది?
పర్లేదండి, కాపు బాగానే ఉంది, దగ్గర కనుపు. వేసుకోవచ్చు వెరైటీని, ఇబ్బంది ఏం లేదు.
ఖమ్మం మార్కెట్ వర్కౌట్ అవుతుంది.
బ్రహ్మాండంగా తేజ రకాలలో వర్కౌట్ అయిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు.
Okay sir.
Right.
మీ పేరండి?
ఉమేష్ తేజ్ అవుతండి.
ఓకే.
టేకులపల్లి, శ్రీ కనకదుర్గ ట్రేడర్స్ అండి.
ఓకే. ఇప్పుడు ఈ రకం చూసారు కదా సార్, ఎట్లా అనిపించింది ఇది?
సార్, అంటే మా సైడ్ మొత్తం తాలకాయలు ఉన్నాయి సార్. ఈ తాలకాయలు ఇందులో లేవు. అట్నే కొంచెం బ్రాంచెస్ బాగా వచ్చినాయి. తోట కూడా హైట్ బాగుంది సార్. అంటే వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అందులో రవి హైబ్రిడ్స్ అంటేనే కొంచెం బాగుంటాయి సార్. వెంకీ 6268 బాగుంటుంది సార్ వెరైటీ.
ఓకే.
రైతులు కూడా వేసుకోవచ్చు దీన్ని. Thank you.
Okay, thank you. అన్న, మీ పేరన్న?
నా పేరు బుక్కే కుమార్ అండి.
మీ షాప్ పేరు?
Srirama seeds and pesticides, Tekulapalli.
Tekulapalli, okay. ఇప్పుడు ఈ రకం ఎట్లా అనిపించింది?
బాగుందండి. మా ఏరియా సైడ్ తోటలు అన్నీ పోయాయి ఆల్మోస్ట్. ఆల్మోస్ట్ అదొకటి. వీళ్ళ ఈ వసుంధర 557 బంజారా కూడా వాడిచ్చాము. మేము కంపేర్ టు అదర్ సీడ్స్ బాగున్నాయి. వేసుకోవచ్చండి సీడ్ని.
ఓకే, Thank you.
కొంచెం.
Ravi Hybrid Seeds వారిది Venky6268 అండి. ఈరోజు ఖమ్మం జిల్లా డీలర్లను తీసుకొచ్చి చూపించాము. ఇది పై వరకు సేమ్ కాపు ఉంది, లాస్ట్ కాయ వరకు సేమ్ సైజు. చెట్టు వచ్చేసి 4.5-5 అడుగుల వరకు పెరుగుతుంది. కాయ బారు వచ్చేసి 8.5 నుంచి 9 సెంటీమీటర్ల బారు ఉంది. ఎర్రటి ఎరుపు. ప్రతి చెట్టు కింద నుంచి పై వరకు సేమ్ ఉన్నాయి, గుత్తులు గుత్తులు కాపు అసలు. వీరు మన Ravi Hybrid Seeds డీలర్స్ అండి. వీరి వద్ద మన Ravi Hybrid Seeds ప్రోడక్ట్లు దొరుకుతాయి. ఒక 30 మంది డీలర్ వాళ్ళకు అటెండ్ అయ్యారు, ఇంకా కొంతమంది అటెండ్ కాలేకపోయారు.